ఉచితాల విషయంలో సుప్రీంకోర్టు కొంచెం గట్టిగానే వ్యాఖ్యానించినట్టుగా అనిపిస్తోంది. ఉచితాల నివారణకు ఏమైనా సుప్రీంకోర్టు చట్టాలు చేసే అవకాశం ఏమైనా కనిపిస్తోందా?
ఎన్నికల సంస్కరణలు రానిది ఇవి కంట్రోల్ చేసే పరిస్థితి అయితే ఏం కనపడడం లేదు. ఎన్నికల సంస్కరణలు అంటే ఏంటి? ఏమి రాజకీయ పార్టీలు నియమ నిబంధనలు పాటించాలి ఎన్నికలకు వెళ్లే ముందు, పార్టీ రూల్స్ ఏంటి, రెగ్యులేషన్స్ ఏంటి? ఇప్పుడు ఏంటంటే ఎప్పుడో స్వాతంత్రం వచ్చిన తర్వాత పెట్టిన రూల్స్ రెగ్యులేషన్స్లో చిన్న చిన్న అమెండ్మెంట్లు తప్ప మేజర్గా అమెండ్మెంట్లు తీసుకురాలేదు. ఇప్పుడు వాళ్ళకి భయం అనేది లేకుండా పోయి ఇప్పుడు ఫిరాయింపుల చట్టము పోల్స్ ఉన్నాయి. అలాగే ఎన్నికల హామీలు ఇచ్చేటువంటి మేనిఫెస్టో పేరు మీద ఇచ్చేటువంటి హామీల విషయంలో దానికి అద్దు పద్దు లేకుండా పోయింది. కాబట్టి ఇక్కడ ఏంది, రాజకీయ పార్టీలుకి ఆ యొక్క ఎన్నికల నియమ నిబంధనలు ఉంటే ఇలాంటి హామీలు ఇవ్వరు. ఏమైపోయింది, ఇష్టం వచ్చినట్టు ఎన్నికల్లో గెలుపే ధ్యేయంగా ఏం చేస్తున్నారు, ఓటర్లను ఆకర్షించడానికి హామీలు ఇచ్చేస్తున్నారు.
ఉచితాలు
హామీలు ఇచ్చేస్తున్నట్టు ఏమన్నా రాజకీయ పార్టీ ఏమన్నా వాళ్ళ యొక్క పార్టీ పన్ను నుంచి తీసి ఏమన్నా అమలు చేస్తున్నారు? అవి లేదు కదా. ప్రజల సొమ్ము అంటే మనం అందరం కట్టిన పన్నులలో నుంచి వచ్చిన డబ్బును కొంతమందికి మాత్రం మేము నగదు రూపంలో చెల్లిస్తాము అంటే దాన్ని ఎలా అంగీకరిస్తారమ్మా? నాకు అర్థం కదా. ఇప్పుడు నేను కట్టే పన్ను ఎందుకు కడుతున్నా? పన్నులు వసూలు చేయటంలో ఉద్దేశం ఏమిటి? దేశాభివృద్ధికి, రాష్ట్రాల్లో రాష్ట్ర అభివృద్ధికి. అభివృద్ధి అంటే ఏమిటి?
మన వంతు భాగస్వామ్యం అందించడానికి.
అభివృద్ధి అంటే ఏమిటి? ప్రజలకు అన్ని సౌకర్యాలు కల్పించడానికి, ట్రాన్స్పోర్ట్ కానీ, లేకపోతే వాటర్ కానీ, లేకపోతే ఇంటి హౌసింగ్ స్కీమ్ కానీ, ఇట్లాంటి ప్రజా యొక్క అవసరాలను,
నిత్యావసరాలు,
నిత్య అవి వాటి కోసము నిధులు వినియోగించాలా అన్నది రాజ్యాంగంలో వెరీ క్లియర్గా ఉంది. ఇప్పుడు ఏమైపోయింది, ఒక పథకం పేరు పెట్టేసేది, ఆ పథకానికి నిధులు కేటాయించి దాన్ని బటన్ నొక్కి వాళ్ళకి వ్యక్తిగత బెనిఫిట్ వచ్చే విధంగా రాజకీయ పార్టీలు తయారయ్యాయి. ఇంత గతంలో ఎప్పుడున్నా ఇలా ఎప్పుడు లేవు కదా.
లేవు.
ఇప్పుడు ఆర్థిక భారం మీద పడుతున్నది అంటే సామాన్య పౌరులకు ఎప్పుడు పడతాయి? ధరలు పెరిగితే ఆ భారం భరించలేరు. అలాగే విద్యుత్ ఛార్జీలు పెంచితే భరించలేరు.
అలాగే బస్ ఛార్జీలు, రైల్వే ఛార్జీలు పెంచితే భరించలేరు. అలాగే విద్యకు పాఠశాలలో పిల్లల్ని చదివించుకోవాలంటే విపరీతమైనటువంటి ఛార్జీలు భరించలేరు. అలాగే ఆరోగ్యము, ఇవి కదా సర్వీస్ సెక్టర్లో ఉండేటివన్నీ కూడా.
లక్ష్మణ్ గారు లెక్క ప్రకారం ఉచితంగా ఇవ్వాల్సినవి విద్య ఒకటి, వైద్యం ఒకటి. ఆ రెండు ఉచితంగా ఇవ్వకుండా మిగతావన్నీ ఉచితంగా ఇచ్చి ప్రజలను సోమరులను చేస్తున్నారన్న సంగతి ప్రతి వాళ్లకు తెలుసు. ఏది ఉచితంగా ఇవ్వాలో అది మాత్రం దాని మీద విపరీతంగా డబ్బు దండుకునే ప్రయత్నం చేస్తున్నాయి రాజకీయ పార్టీలు.
ఎస్, అందువల్ల ఇప్పుడు నీకు సుప్రీంకోర్టు ఇవాళ అంత తీవ్రంగా మీరెందుకు సోమరిపోతులను తయారు చేస్తున్నారు, వాళ్ళని పరాన్న జీవులుగా చూస్తున్నారు, జీవులుగా తయారు చేస్తున్నారని ఎందుకనింది? పరాన్న జీవి అంటే ఏమి? ఎక్కడ కనిపెడితే తినటము, పడుకొని నిద్రపోవటం, అది పరాన్న జీవి, దాని యొక్క తత్వం.
అవును. అవును.
మీరు ఉచితంగా నేను గ్యాస్ ఇచ్చేస్తాను, రేషన్ ఇచ్చేస్తాను, మీ ఇంటి ఖర్చులకు నగదు వేసేస్తాను అని చెప్పి వేసేస్తే
క్లియర్ కట్గా ఏ పని చేయకుండా ఆహారం, డబ్బు ఇస్తున్నాయి రాజకీయ పార్టీలు అని కూడా వ్యాఖ్యానించింది.
సోమరిపోతే కదా, సోమరిపోతులే కదా, సోమరిపోతులు తయారు చేసినట్టే కదా,
మరి సింపుల్. అంటే ఎంత ఘోరంగా వ్యాఖ్యానించినా కూడా రాజకీయ నాయకుల్లో మార్పు వస్తుంది అనుకోవటం పొరపాటు.
కరెక్ట్ కదా ఇది. ఇప్పుడు
అలాంటిది సుప్రీంకోర్టే మీరన్నట్టు ఇంతవరకు మేజర్ అమెండ్మెంట్స్ ఏవీ చేయలేదు, ఏదో చిన్న చిన్న అమెండ్మెంట్స్ చేసుకుంటూ పోతున్నాయి. కొంచెం మేజర్ అమెండ్మెంట్స్ ఏమైనా చట్టాల్లో మార్పులు తెచ్చి, అంటే వాళ్ళు గెలవటానికి ఉచితాలు ఇవ్వకుండా ఉండటానికి సుప్రీంకోర్టే ఏదైనా డెసిషన్ తీసుకుంటే బాగుంటుందేమో కదండి, ఇలాంటి వ్యాఖ్యలు చేయకుండా.
అంటే సుప్రీంకోర్టు ఏదైనా ప్రజలకు అన్యాయం జరుగుతుంది అంటే ఆ అన్యాయాన్ని సరిదిద్దడానికి, అలాగే చట్టాలలో ఏమన్నా లోపాలు ఉంటే వాటిని సరిదిద్దడానికి అది తీర్పులు ఇచ్చే అవకాశం ఉంటది. కానీ రాజ్యాంగంగా అంటే ఒక పాలసీ మ్యాటర్ నిర్ణయం తీసుకోవాలంటే అది ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వము క్యాబినెట్లో పెట్టి, పార్లమెంట్లో పెట్టి ఏదైనా శాసనం ద్వారా తీసుకొస్తే తప్ప ఈ సుప్రీంకోర్టు వాటిని అడ్డుకునేటువంటి అవకాశం లేదు. చట్ట రూపంలో రావాలి. అందువల్ల ఇక్కడ సుప్రీంకోర్టు కామెంట్లు చేస్తున్నది కానీ చట్టం చేయలేదు. ఇవన్నీ మీరు ఎన్నికల హామీలలో ఇవ్వకూడదు అని చట్టం చేయడానికి లేదు, అనే కోర్టు తీర్పుకోవడానికి లేదు. అందువలన ఇక్కడ
అసలు పిటిషన్ వేసింది పట్టణ ప్రాంతాల్లో నిరాశ్రయులకు ఆశ్రయం కల్పించండి అన్న దాని మీద ఇప్పుడు ఆ పిటిషన్ మీద సుప్రీంకోర్టు ఈ వ్యాఖ్యలు చేసినట్టు కనిపిస్తోంది.
పిటిషనర్ దారుడు ఏం వెళ్ళాడంటే, ఇప్పుడు ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి అవకాశాలు సన్నగిల్లాయి కాబట్టి పట్టణ ప్రాంతాల్లో ఉపాధి అవకాశాలు పెంచాలి, అలాగే వాళ్ళకి అక్కడ గృహవసతి అన్ని సౌకర్యాలు కల్పించాలి అనేటువంటి పద్ధతిలో వేశాడు. అంటే ఇక్కడ ఒక మంచి ఉద్దేశం అది. ఉపాధి ఇప్పుడు స్వయం శక్తితో పైకి రావాలి, ఉపాధి అవకాశాలు మెరుగుపడాలి, తను ఆర్థికంగా ఎదగాలి, పిల్లల్ని చదివించుకోవాలి, ఇల్లు కట్టుకోవాలి. ఇది ఇలా అలా కాకుండా మేము ఇల్లు మేమే కట్టించేస్తాము, లేకపోతే గ్యాస్ మేమే ఇచ్చేస్తాము, అన్ని చేస్తాము అని చెప్పేస్తే ఇక్కడ పిల్లలను చదివించాలి కదా, మీరు అన్నట్టు విద్య అలాగే వైద్యము, అక్కడికి వచ్చేసరికి అతనికి మళ్ళీ డబ్బు కావాలి కదా.
అవును.
డబ్బు కావాలి కాబట్టి ఏం చేస్తున్నాడు? నిర్లక్ష్యం చేస్తున్నాడు పిల్లల్ని చదివించే విషయం. అందువల్ల ఇక్కడ ఏంటి, ఒకటి ముందు అతని జీవన విధానం మెరుగుపడటానికి స్వశక్తితో పైకి రావటానికి కావలసిన వనరులను కల్పించి, ఇక్కడ రెండోది విద్యా వైద్యం అన్నది పేద వర్గాలకి ఉచితంగా లభించే పరిస్థితి వస్తే తప్ప బ్యాలెన్స్ కాదది.
అవునండి. రైట్ అండి లక్ష్మణ్ గారు.